అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఆకాశం అమ్మాయి నీలా ఉంటుందా నీలా ఉంటుందా ఆనందం అల్లర చేతి నాలా ఉంటుందా నాలా ఉంటుందా ఓలా ఓలా నీ కళ్ళల్లోని చిక్క ఏ పిల్ల ఓలా ఓలా నీ జానా వచ్చేసి హాయ్ వెల్కమ్ టు మనోజ్ సో ఓజీ సినిమా రిలీజ్ అవబోతుంది ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ తెలంగాణలో ఒక బ్రేక్ ఇచ్చిన పరిస్థితి సో ఇలాంటి ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు మాట్లాడుతున్నాం ఓకే ఏంటి అసలు సినిమా ఎలా సినిమా పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందనుకో మామూలుగా ఉండదు మొత్తం థియేటర్ మొత్తం బద్దలైపోతే సినిమా ఓజీ చూస్తే ఓజీ అంటే ఏమనుకున్నావు ఓజీ అంటే ఒక సింహ ఒక పవర్ఫుల్ వచ్చింది తెలుసు వచ్చింది ఎవరో మన పవస్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అది మాలుగా ఉండదు సినిమా ఒక్కసారి సినిమా చూస్తేనే ఆల్రెడీ లక్ష కోట్లు పక్క అవుతుంది లక్ష కోట్లు ఆల్రెడీ లక్ష కోట్లు దాటిసింది సినిమా చూస్తే ఓజు చూస్తే అబ్బాబ్ పవర్ స్టార్ వస్తుంటే బ్లాక్ స్టార్ వస్తుంటే అందరికీ వచ్చబడాల నేను అనుకున్నా పవర్ స్టార్ వస్తుంటే దేవుడైన పవర్ఫుల్ మంచిగుంటే దేవుడు కోపమతెస్సావు ఆయన సూర్తి లుక్ ఓజీ స్టైల్ ఏమి బా పవర్ సార్ది కానీ ఎప్పుడు కూడా సినిమా గెలవాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఎవరు అయ్యా రవంత్ రెడ్డి గారు కూడా మా ఆయన మంచోడే ఎందుకంటే అయ్యా రవంత్ రెడ్డి గారు మన ఓజీ తెలంగాణకి బెనిఫిట్స్ ఇవ్వండి అయ్యా మీ నా దేవుడు అయ్యా రెడ్డి గారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఓజీ గెలిపించండి అందరికీ అయ్యా అందరికి సినిమా పోతున్నాం ఓజీ గెలవాలా ఓజీ గెలవాలా చండుకోరాడు నన్ను అన్న అని అనుకో చండుకో అని పిలవాలి ఏపీలో వెయ్యి రూపాయలు టికెట్ పెట్టారు ఎందుకు వెయ్యి రూపాయలు అని చెప్పి వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంత అసలు వెయ్యి రూపాయలు ఎందుకు పెట్టాలి పుష్పక పెట్టలేదు అదే వైసీపీ వాళ్ళు కానీ చెప్తున్నాడు వాళ్ళు అంత వైసీపీ అనేది ఆపద్దు ఎందుకంటే వెయ్యి రూపాయలు పెట్టారంటే వాళ్ళకి కావాలని పెట్టారు కావాలని ఎందుకంటే మళ్ళీ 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 పోటీలు వెల్సిన మళ్ళీ ఎవరు చంద్రబాబు మళ్ళీ చంద్రబాబు సీఎం పవన్ కళ్యాణ్ మళ్ళీ పేద మంత్రి మళ్ళీ యాత్రలో పవన్ కళ్యాణ్ పేదల మంత్రి ఏమంటారు పవన్ కళ్యాణ్ పేదల మంత్రి అంతే అవ్వాల చాలామంది కూడా రోడ్డు మీద బీడి బాటలు పగలు తిప్పుతున్నారు ఏమన్నా ఒక పరుగు చెప్తున్నారు పవన్ పవన్ కళ్యాణ్ పరుగు పోతుంది పవన్ కళ్యాణ్ పరుగు ఎత్తున్నారు మరి పరుగు తింటు తప్పు కదా అని పరుగు అవ్వాలి అది నిజంగా కానీ గన్మ అయినా పవర్ సర్ ఒప్పుకోడు అయినా ఎవరిది సినిమా రోజు పవర్ సార్ ఒప్పుకోడు ఒక సింహలో ఉన్నారంటే ఓ పవన్ కళ్యాణ్ అమ్ముకోండి ఏదంటే ఎప్పుడున్నాయో ఇప్పుడు జగన్ ఓడించాడు ఎవరు అనుకున్నావు ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అయితే

ఒక మాట పవన్ సార్ ఇంతవరకు ఎవరిని ఎవరిని అన్నం చేయలేదు పవన్ కళ్యాణ్ ఎవరిని అన్నం చేయలేదు పేదవాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి కొడుకు పోయిన పెట్టి పవన్ సార్ పవన్ కళ్యాణ్ పెట్టబడు ఐదు రూపాయలు పోయిలు అందుకంటే కూడా పవన్ సార్ మీ తప్పుగా అర్థం చేసుకున్నారు చాలా మంచులు పవన్ చాలా మంచులు పవన్ కళ్యాణ్ తెలుసుకోండి నా మాట్లాడి ఆయన దేవుడు పవన్ కళ్యాణ్ మనతో పాటు మరొక పవన్ కళ్యాణ్ గారు మనం హాయ్ నీ పేరు హాయ్ అన్న గణాకంటూ ఏంటి ఓజీ మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అంటే ఇన్ని రోజులు మా హీరోయిన్ ట్రోల్ చేశారు పడ్డం ఇంకా తీసుకున్నాం ఎన్న ఈసారి గుర్తుపెట్టుకోండి హండ్రెడ్ క్రోర్స్ పక్క రాసి పెట్టుకోండి నా ఇన్స్టా ఐడి కూడా ఇస్తున్నా గనాక అంటూ దాన్ని డిఎం చేయండి ఏదంటే మాట్లాడుకుందాం ఈసారి అయితే పక్క హిట్ కూడా అందుకే బ్రో చెప్తున్నా ఇన్ని రోజులు ట్రోల్ చేశారు కదా మా ఊన్ని ట్రోల్ చేసినప్పుడు మేము పడ్డాం ఏంటంటే సినిమా హిట్ ఆర్ ఫ్లాప్ రెండు రాష్ట్రాలకు ఒకటే దేవుడు కళ్యాణ్ బాబు బాబులకే బాబు ఇంకా మీరు ఫిక్స్ అయిపోండి ఈ సినిమాతో ఫుల్ మీల్స్ అయిపోతుంది మా ఇంకా ఫిక్స్ అయిపోయాం మేమైతే యా అంటే చాలా రోజులు ట్రోల్ అయ్యారు హరిహర్ వీర్మల్లు సెకండ్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేము కూడా దీంతో మాకు ఈ సినిమా మొత్తం ఫుల్ఫిల్ చేస్తుంది సోహోతో డైరెక్టర్ గారు ఎలా ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుందో నిరూపించుకున్నారు ఈ సినిమాతో మొత్తం ర్యాంప్ బాక్స్ ఆఫీస్ని మింగేస్తున్నాం అంతే ఇంకా నో డౌట్ యా అంటే చాలా వరకు ట్రోల్ చేశారు కదా మీ అందరికీ ఇదే అనమాట చెప్పడం ఎందుకంటే ట్రోల్ చేశారు అయిపోయింది మరి ఇంకా ఎంత నెగిటివ్ ట్రోల్ చేసినా ఏం చేసినా ఓజీ ఆపే మగాడు ఇంకా రాలేదు ఇంకా రాలేడు కూడా ఫిక్స్ అయిపోండి రాసి పెట్టుకోండి బ్రేక్ చేస్తున్నాం ఇక్కడ కొంచెం ఎఫెక్ట్ అంత పెద్ద రికార్డుల అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవడమే మాకు ఇష్టం అంటే హిట్టా ఫ్లాప్ ఆ తక్కువ కలెక్షన్స్ వచ్చాయి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయని కాదు అంటే మోస్తాం అంతే ఇంకా ఆయన మాకు ఇష్టం అంటే ఒక రకమైన ఇష్టం అనమాట అమ్మ నాన్న పవన్ కళ్యాణ్ అదే చెప్తున్నాను కదా ఈ సినిమాతో ఫుల్ మెయిల్స్ ప్రతి ఒక్కళ్ళకి ఇన్ని రోజులు వెయిట్ చేసాము ఈ ట్రోల్స్ పడ్డాము మీమ్స్ పడ్డాము మీరు ఎంత నెగిటివ్ ట్రోల్స్ చేసినా ఎన్ని నెగిటివిటీ మేము ఆవిడ మీద పెంచినా పవన్ కళ్యాణ్ హైప్ ఎప్పటికీ తగ్గదు రాసి పెట్టుకోండి బేసిక్గా ఏపీలో ఏంటంటే టికెట్ రేట్స్ పెంచడం కావచ్చు కేవలం డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకు పెంచారు లేదంటే ఆయన ప్రభుత్వ తనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు ఒక డిప్యూటీ సీఎంగా ఆయనకి ఆ ప్రభుత్వం వల్లే కాబట్టి వాళ్ళ దగ్గరుండి పెంచుకుంటున్నారు థౌజండ్ రూపీస్ ఎందుకు ఇవ్వాలి అనేది ఒక టాపిక్ నడుస్తుంది నా ఇదే టాపిక్ పుష్పాకు పెంచితే మీరు ఎందుకు అడగలేదు పుష్పాకు పెంచితే మీరు ఎందుకు అడగలేదు అలాంటి నెగిటివిటీ ఆలోచన వస్తే నిజంగా సినిమా ఫీల్డ్లో ఒక పెద్ద వ్యక్తి అని మీకు తెలుసు అలాంటి రాజకీయాలు చేయాలనుకుంటే అలాంటి చీప్ చీప్ రాజకీయాలు చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాడు పుష్పక చేసేవాడు కదా ఆయన ఎప్పుడూ అనుకోడు తెలుగు ఇండస్ట్రీ బాగుండాలనుకుంటాడు తెలుగు రాష్ట్రాలు రెండు బాగుండాలనుకుంటాడు ప్రజలు బాగుండాలనుకుంటాడు ప్రతి ఒక్క ఆర్టిస్ట్ బాగుండాలనుకుంటాడు కాబట్టి ఆయన మిగిలిన సినిమాలు పెంచినప్పుడు కూడా అలా అనలేదు ఇప్పుడు పెంచారు మేము అలా ఏం అనుకోవట్లేదు ఇప్పుడు సినిమా చూడాలనుకున్నప్పుడు వెళ్తాం కదా ఇప్పుడు మందు రేట్లు పెంచితే ఎవరు అడగరు అది ఏం పర్లేదు నూనె రేట్ పెంచారు అడగలేదు ఒక సినిమా మీద ఎందుకు ప్రభావం చూపిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు సినిమా రేట్లు పెంచారు రేట్లు పెంచారు అంటే ఇప్పుడు త్రీ అవర్స్ నువ్వు కూర్చుంటున్నావు ఏసీలో దానికోసం నువ్వు ఛార్జ్ చేస్తున్నావు ఫ్రీగా నీకు టికెట్కి పెంచార అవడానికి లేదు కదా అలా అంటే మందు చాలామంది తాగి పొద్దున్న లేస్తే అది అయ్యా అయిపోయింది ఇంకా నువ్వు ఫ్రీగా మంతా ఆడడానికి ఇస్తున్నప్పుడు అది రేట్లు పెంచుతున్నప్పుడు అన్నప్పుడు టికెట్కి ఎందుకు పెంచుతున్నారు ఎందుకు రాజకీయం చేస్తున్నారు సినిమా వేరు రాజకీయం వేరు దయచేసి సినిమా టికెట్లకి రాజకీయాలకి ముడిపెట్టొద్దు దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు సినిమా బాగుంటుంది అని మేము ఎక్స్పెక్ట్ చేసాము ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఆల్రెడీ షేర్స్ బాగా వచ్చాయి ఇన్ని రోజులు మా వాడికి హండ్రెడ్ క్రోడ్స్ లేరు మీరు ఇంత హైప్ చేస్తారని చెప్పేసి అన్నారు ఇవి కూడా మా వాడు బ్రేక్ చేసేసాడు మా డైరెక్టర్ సాబ్ డైరెక్టర్ దయ వల్ల ఇంకా ఆయన కూడా బ్రేక్ ఏం చేస్తారు మేము ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నాము రేపు పొద్దున్న సినిమా చూడడం ఒకటే బ్యాలెన్స్ అంతే ఓకే లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే పర్టికులర్గా వైసీపీ వాళ్ళు ఈ మూవీ మీద టార్గెట్ చేశారు ఏదైతే హరిహరి వెలుమల్లు దాని తర్వాత కొంచెం అంటే ఫ్యాన్స్ కూడా హట్ అయిందన్న తర్వాత ఓజీ మీద ఒక రకమైన పాజిటివ్ వేవ్ వచ్చింది జనాల్లో సో న్యూట్రల్ ఆడియన్స్ కామన్ ఆడియన్స్ కూడా వచ్చింది కానీ దీని మీద వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు ఇది మొత్తం ఏముండదు ఉండదు అంత లాస్ట్ టైం హరిహర కల్మూలు కూడా అలాగే చేశారు సో ఇప్పుడు కూడా అలాగే రాసి పెట్టుకోండి అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా గట్టిగా ప్రచారం చేస్తాను అన్న ఒక నెగిటివ్ రివ్యూ ఇవ్వడం అనేది ఒక సినిమా గురించి బ్యాడ్గా మాట్లాడడం అనేది చాలా ఈజీ అది నోరు ఉంది కదా నేను మాట్లాడచ్చు మీరు మాట్లాడచ్చు ఇంకో వ్యక్తి మాట్లాడచ్చు ఒక సినిమా తీయడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ నుంచి టెక్నీషియన్ వరకు ఎంత కష్టపడతారు అంతా కష్టపడతారు ఒక సినిమా చూసుకొచ్చి సినిమా ఏం లేదు సినిమా ఇదావలేదు లేదు ఇదా నువ్వు చూసాము సినిమా చూడు ఫస్ట్ సినిమా చూసాక పాదాల అయిందని ఇప్పుడు అలా ఎందుకు అవుతుంది హరిహర వేలు కూడా చాలా మంది కష్టపడే క్యాస్ట్ డైరెక్టర్ కానీ జూనియర్ ఏజెంట్ కానీ అందరూ కష్టపడ్డారు కదా మరి అది కూడా నువ్వు ఫ్రీగా ఏం డబ్బులు ఇవ్వలేదు కదా ఇప్పుడు నువ్వు ఊరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి ఆ ఉండి వేసేసి రాలేదు కదా నువ్వు వెళ్ళి సినిమా చూసావు నీకు నచ్చలేదు ఓకే నువ్వు బ్యాటరి ఇచ్చావు బ్యాడ్ మీమ్స్ పడ్డాయి మేము ఒప్పుకున్నాం ఈ సినిమా చూడండి ఫస్ట్ చూడకముందే ఈ సినిమా కూడా ఏం ఉండదు ఈ సినిమా కూడా ఏం లేదంటే ఇంతమంది కష్టపడే టెక్నీషియన్స్ ఇంతమంది వర్కర్స్ ఇంతమంది ఆర్టిస్టులు వేస్తా దేనికి ఈ సినిమా సినిమా మీదే ఎందుకు రాజకీయం చేస్తున్నారు మీకు ఇంకో టాపిక్ ఉంది అలా అంటే వైసీపీ ప్రభుత్వం గురించే వద్దాం నేను అసలు రాజకీయం గురించి మాట్లాడదాం అని కూడా లేదు నేను హైదరాబాద్లో ఉండి మాట్లాడుతున్నా ఆంధ్ర పాలిటిక్స్ గురించి నాకు సంబంధం లేదు కానీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉండేవి వసతులు ఎలా ఉండేవి రోడ్లు వెళ్తే ఒక నడుము నొప్పులు అలాంటి అలాంటికి దానికి దీనికి కంపేర్ ప్రజా సమస్యల గురించి మాట్లాడడం మానేసి సినిమా గురించి మాట్లాడడం ఎందుకు ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉంటూ సినిమాలు చేసుకుంటున్నాడు దానికి దీనికి సంబంధమే లేదు ఒకటి సినిమాలు ఆయన చేస్తున్న డబ్బులు కూడా ఏమైనా దాచుకోవట్లేదు అలా సుఖంగా బతకాల్సిన లైఫ్ అది ఆయనకు వచ్చిన ఏదో రకంగా జనాలకు ఫండ్ రూపంలో ఇస్తున్నాడు నాకు జనసేన మెంబర్ ఉంది నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను అంటే దానికి వర్తబుల్ గా నీకేమైనా అయితే రోడ్డు ప్రమాదంగా ఏం జరిగితే దానికి తగ్గట్టు మనీ కూడా ఇస్తున్నారు చాలా మందికి ఇచ్చారు ప్రూఫ్స్ ఉన్నాయి కదా దానికి మీరు నెగిటివిటీ పెంచడం ఏంటి దానికి సంబంధం ఏంటి అసలు మాట్లాడదాం మరో పవన్ కళ్యాణ్ ఉన్నారు హాయ్ నా పేరు సతీష్ సతీష్ ఏంటి గురించి ఏమనుకుంటున్నారు మోర్ ఎక్స్పెక్టేషన్ ద బ్లాక్ బస్టర్ మూవీ అంటే ఆయన ఏంటంటే ఒక ఎవరెస్ట్ శీఖరం ఎవరెస్ట్ శిఖరాన్ని మనం దగ్గర దగ్గర చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు ఇప్పుడు ఎందుకంటే అది ఒక భావోద్వేగమైనటువంటి సంఘటన ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిది ఒక క్యాలెండర్ ఇయర్లో వన్ మంత్ గ్యాప్లో ఒక పెద్ద హీరో సినిమా రావడం అనేది అరుదుగా జరుగుతుంది సో ఏంటంటే ఇది ఒక మంచి ఫినామినా నాకు తెలిసైతే ఎందుకంటే వన్ మంత్ గ్యాప్లో వస్తుంది అంటే ఒక పెద్ద హీరో సినిమా ఇది టాలీవుడ్ ఇండస్ట్రీకి పండగ థియేటర్లో సమోసాలు అమ్ముకునేవాడు చాయ్ అమ్ముకునేవాడు సైకిల్ స్టాండ్ వాడు వీళ్ళందరికీ కూడా సినీ పరిశ్రమ అనేది ఉపాధి కల్పిస్తుంది ఒక పెద్ద హీరో సినిమా వస్తుంది అండి అది ఓ రకంగా వీళ్ళందరికీ కూడా ఉపాధి కదా మరి మరి ఆ రకంగా కూడా వీళ్ళందరికీ కూడా జీవనోపాధి కలుగుతుంది కదా మరి మరి పెద్ద మరి ఇది ఒక పండగ లాంటి వాతావరణం ముందే మనకు వచ్చేసింది ఇది పండుగ వైసీపీ ఆడదు అంత సీన్ లేదు సినిమాకి సేమ్ అయిపోతుంది వాళ్ళని తీయమనండి వాళ్ళు పదకొండు మంది గెలిచారు వాళ్ళలో ఒక్కడున్న వచ్చి స్క్రీన్ మీద చేయమనండి వచ్చి స్క్రీన్ టెస్ట్ కి రమ్మనండి నేను ఇక్కడ మన నానకరామ్ గూడలో విజయకృష్ణ ఎంటర్టైన్మెంట్స్ ఉంటుంది నరేష్ గారికి నేను రిక్వెస్ట్ పెడతాను నిన్న నరేష్ గారి ఆఫీస్కి వెళ్ళాను కాకపోతే సార్ లేరు విజయ నిర్మల గారు అబ్బాయి నరేష్ గారు తెలిసే ఉంటుంది కదా నేను అడిగాను నాకు ఇలాగ కొంచెం అవసరం ఉన్నాడు సార్ లేరని ఆఫీస్ దగ్గర నన్ను లేరండి తర్వాత రండి అన్నారు ఇప్పుడు నేను స్క్రీన్ టెస్టింగ్ పెడతా కెమెరా లెఫ్ట్ ప్రొఫైల్ రైట్ ప్రొఫైల్ సెంటర్ ప్రొఫైల్ కెమెరా జూమ్ కెమెరా ఇప్పుడు టాప్ యాంగిల్ కనకరాజు లోకేష్ ఆరు కెమెరాలు పెడతాడు నేను ఎనిమిది కెమెరాలు పెడతాను ఎక్కడెక్కడ పెడతానో వాడికి అర్థమవుద్ది పదకొండు మంది వచ్చారు కదా మరి వాళ్ళని ఏమి అంటలేదు ఒక్కసారి వాళ్ళు దయచేసి సినీ ఇండస్ట్రీలో అరంగేట్రం చేయడానికి ఒకసారి రమ్మనండి అరంగేట్రం చేయడానికి ఒకసారి వస్తే అప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు వాళ్ళు ఏంటంటే గత ఐదేళ్లలో వాళ్ళకి వాళ్ళు వాళ్ళ జేబులు నింపుకున్నారు తప్పించి చేసింది ఏం లేదదు గతుకులు అతుకులు అంతే కదా రోడ్ల మీద గతుకులు తర్వాత అతుకులు తినడానికి లేవు మెతుకులు ఏంది బతుకులు అంతే కదా